నమస్కారం, నా పేరు బండి మోహన్, నేను జహీరాబాద్ నివాసిని. మొన్న ఏదైతే బండి సంజయ్ గారు మన గద్దరన్న గారిని అవహేళన చేసినట్టు మాట్లాడడం జరిగిందో, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆయన మాట్లాడే మాట తీరు చూస్తుంటే ఒక ఎంపీగా, ఒక పార్లమెంట్ సభ్యునిగా, ఒక కేంద్ర మంత్రిగా ఉంటూ ఆయన మాట్లాడేదాన్ని చూస్తుంటే ఆయన తాగి మాట్లాడుతుండా లేకుంటే అవగాహన లేకుండా మాట్లాడుతుండో మాకు అర్థమైతే లేదు. ఎందుకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాల్సిందిగా ఉంది. ఆయన మాట్లాడే తీరు చూస్తుంటే అసలు దేశం ఎటు పోతుందో అన్న పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఒక ప్రజాయుద్ధ నౌక అని చెప్పేసి దళిత పీడిత ప్రజల పక్షాన ఆయన జీవితాన్ని త్యాగం చేసి, ప్రజల కోసమే నిరంతర పోరాటం చేసి, చనిపోయేంత వరకు కూడా సబ్బండ వర్గాలతోని ఆయన మెప్పు పొందిన ఒక మహా వ్యక్తిని ఆయన పట్టుకొని ఒక అవహేళన రకంగా మాట్లాడడం చూస్తుంటే ఆయనకు అధికార దాహంతోని కళ్ళు మూసుకుపోయి మాట్లాడే రకంగా కనిపిస్తుంది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, కానీ మాట మాత్రము చరిత్రలో మిగిలిపోతుంది. కాబట్టి మేము చెప్తున్నాము, బండి సంజయ్ ఖబర్దార్, నీ ఒక మహోన్నత ఒక దళిత వ్యక్తి, దళిత వ్యక్తి అనే కాకుండా ఒక పీడిత ప్రజల వర్గాలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఏం జరిగినా తన కాలికి గజ్జె కట్టి భుజంపై గొంగడి వేసి ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేసి ఒక నక్సలిజ భావం నుంచి వచ్చి మరియు ప్రజా జనజీవనంలో కలిసి ప్రజల పక్షాన గజ్జ కట్టి ఆటతో పాటతో ప్రజల్ని చైతన్యపరుస్తూ అటు ప్రభుత్వాలకు ఇటు ప్రజలకు మధ్యలో సారథిగా ఉండి ఎన్నో సమస్యలకు పరిష్కారం చేసినటువంటి మహా వ్యక్తిని ఈ బండి సంజయ్ అనడము ఆయన అసలు గోరుతో కూడా సమానం కాదు. ఆయన పేరు తీసుకునే అర్హత కూడా నీకు లేదు బండి సంజయ్ అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఉద్యమం లోపల కీలక పాత్ర పోషించారు. తెలంగాణ ఉద్యమంలో తన ఆటపాటతోని తెలంగాణ ప్రజలను, యువతను ఉర్రూతలూగిస్తూ మరియు పాటలతోనే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసిన వ్యక్తి అని కూడా, మహోన్నత వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రావడానికి కూడా ఈరోజు ఒక మూల స్తంభం లాంటి వాడని కూడా ఆయన పొడుస్తున్న పొద్దు మీద అనే పాటతో తెలంగాణ ప్రజలను ఉవ్వెత్తున ఉగిసిపడేలా ఉత్తేజపరిచి ఊపిరి పోసిన ఉన్నతమైన వ్యక్తిని మీరు ఆ పదజాలంతో అవహేళన చేయడం చూస్తుంటే మీకు అధికార దాహం వచ్చింది. ఇక్కడ రాష్ట్రం లోపల, దేశం లోపల రౌడీ రాజకీయాలు నడుస్తున్నాయి, ఆర్ఎస్ఎస్ పాలన నడుస్తుందని చెప్పి మాకు ప్రజలకు అర్థమవుతుంది. ఇక్కడికైనా నువ్వు మారి ఇప్పుడు వెంటనే మీరు అక్కడ గద్దర్ అన్నగారి ఇంటికి వెళ్ళి ముక్కు నేలకు రాసి వాళ్ళ కుటుంబ సభ్యులతో తప్పైంది క్షమాపణ అడగాలి. మరియు వెంటనే దళిత జాతికి మరియు కళాకారులకు మరియు పీడిత ప్రజలకు మీరు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకుంటే మీరు ఎక్కడ కూడా తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి, తెలంగాణ రాష్ట్రంలో మీరు తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.